కురుక్షేత్ర రణరంగం 10వ రోజు. కౌరవసేనాని భీష్ముడి ధనుస్సు ముందు పాండవ సైన్యం ఆకులల్లా రాలిపోతోంది. ఆయనను ఆపడం ఎవరితరమూ కావడం లేదు. సాక్షాత్తు మృత్యువులా విజృంభిస్తున్నాడు భీష్మ పితామహుడు. కాని అకస్మాత్తుగా రణరంగం నిశ్శబ్దమైంది. అర్జునుడి రథం ముందు నిలబడిన ఆ యోధుడిని చూడగానే భీష్ముడి చేతులు వణికాయి. గాండీవం కిందకు దిగింది. కారణం శిఖండి. అసలు ఈ కథ ఎలా మొదలైంది? కొన్ని దశాబ్దాల క్రితం కాశీరాజు కూతురు అంబను భీష్ముడు స్వయంవరం నుండి బలవంతంగా హస్తినకు తెచ్చాడు. కాని అంబ మనసులో సాల్వరాజు ఉన్నాడు. ఆ విషయం తెలిసి భీష్ముడు ఆమెను పంపించేశాడు. కాని సాల్వరాజు నువ్వు పరుల సొత్తువయ్యావు అని ఆమెను గెంటేశాడు. దిక్కులేనిదై అంబ భీష్ముడి దగ్గరకు వచ్చింది. నా గతికి నువ్వే కారణం, నన్ను పెళ్లి చేసుకో అని అడిగింది. కాని భీష్ముడు తన ప్రతిజ్ఞ కోసం ఆమెను తిరస్కరించాడు. అవమానంతో రగిలిపోయిన అంబ శివుడికోసం ఘోర తపస్సు చేసింది. వచ్చే జన్మలో భీష్ముడి చావు నీ చేతిలోనే అని వరం పొందింది. ఆ వరం నెరవేరడం కోసం భీష్ముడిపై పగతో అంబ మంటల్లో దూకి ఆత్మహత్య చేసుకుంది. వెంటనే పాంచాలరాజు ద్రుపదుడికి కూతురిగా పుట్టింది. కాని కొడుకులా పెరిగింది. పెళ్లయ్యాక నిజం తెలిసి అవమానం తట్టుకోలేక అడవిలో ఒక యక్షుడిని కలిసింది. నా తండ్రి పరువు కోసం నీ పౌరుషాన్ని నాకు అప్పుగా ఇవ్వు అని వేడుకుంది. ఆ యక్షుడు కరిగిపోయాడు. తన పురుషత్వాన్ని శిఖండినికిచ్చాడు. అలా అంబ శిఖండి అనే పురుషయోధుడిగా మారింది. కాని అది చూసిన కుబేరుడు ఆ యక్షుడిని శాశ్వతంగా అలాగే ఉండిపొమ్మని శపించాడు. ఆ శాపమే అంబకు వరనైంది. తిరిగి యుద్ధభూమికి వస్తే భీష్ముడికి తెలుసు శిఖండిలో ఉన్నది అంబే అని. నేను స్త్రీపై ఆయుధం ఎత్తను అని చేతులు కట్టేశాడు. ఇదే అదనుగా శిఖండి నెనుక నుండి అర్జునుడు గాండీవం సంధించాడు. వర్షంలా కురిసిన బాణాలు భీష్ముడి శరీరాన్ని తూట్లు పొడిచాయి. కురువృద్ధుడు నేలకూలాడు. అంపశయ్యపై పడుకున్న భీష్ముడిని చూసి అంబ పగచల్లారింది. ఒక మహాయోధుడి శకం ముగిసింది.